చాలామంది మనుషులు అందరికంటే నేను గొప్పవాడినని, భక్తిపరుడునని అనుకుంటుంటారు. ఇలాంటి ఆలోచనే యేసుక్రీస్తు శిష్యులకు కూడా కలిగినది. వారు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, ప్రభువా, పరలోకమునందు మాలో ఎవరు గొప్పవాడుగా ఉండును అని యేసును అడిగిరి. అప్పుడు యేసు తన శిష్యులందరినీ ఒకచోట కూర్చనబెట్టి, ఒక చిన్న బిడ్డను వారి మధ్యలో నిలువబెట్టి ఇలా బోధించెను.
మీరు మార్పు చెంది ఈ చిన్న బిడ్డవలె అయితే తప్ప మీరు పరలోకములో ప్రవేశింపరు. ఈ చిన్న బిడ్డవలె తన్ను తాను తగ్గించుకునేవాడు పరలోక రాజ్యములో చేరును. అలా కాకుండా ఎవడైనను నన్ను విశ్వసించి ఈ చిన్న బిడ్డను ద్వేషించిన ఎడల వాడు మెడకు తిరుగుట రాయి కట్టుకుని సముద్రంలో పడుట ఎంతో మేలు. ఎవరైనను తాను కలిగియున్న రెండు చేతులలో ఒక చేయి, రెండు పాదములలో ఒక పాదము తనను ఆటంకపరిచిన ఎడల ఆటంకపరుచు చేతిని, ఆటంకపరుచు పాదమును నరికివేసి వాని నుండి దూరపరచట ఎంతో మేలు. అలా కాకుండా రెండు చేతులు కలిగి మరియు రెండు పాదములు కలిగి నరకములో ప్రవేశించుట కంటే ఒక చేయి కలిగి ఒక పాదము కలిగి పరలోకంలో ప్రవేశించుట ఎంతో మేలు. మీకున్న రెండు కళ్లలో ఒకటి మిమ్ములను ఆటంకం పరిచిన ఎడల దానిని మీ నుండి పెరికి వేయవలెను. రెండు కళ్ళు కలిగి నరకంలో ప్రవేశించుట కంటే ఒక కన్నుగలిగి పరలోకంలో ప్రవేశించుట మేలు కదా. ఎవడైనను మీలో గొప్పవాడుగా ఉండాలంటే వాడు అందరికంటే కడపటి వాడిగా ఉండవలెను. వాడు అందరికీ పరిచారము చేయవలెను. నేను ఈ లోకములో పరిచారము చేయించు కొనుటకు రాలేదు. నేను ఇతరులకు పరిచారము చేయటకు వచ్చితిని. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకునువాడు తగ్గించబడును. కాబట్టి చెవులు గలవాడు దీనిని విననుగాక అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.